మీరు తమ్లైన్లో చూసింది నిజమే, దేవర part 2 ఇక రాదు. ఎందుకంటే భయ్య, దేవర part 2 మీద ఎవరికైతే హైప్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఒక సినిమా కోసం ఎదురు చూడాలంటే దేవర పార్ట్ 1 అనేది ఫస్ట్ హిట్ అవ్వాలి. ఫస్ట్ అనేది బీభత్సంగా హిట్ అవ్వాలి, ఆడియన్స్కి అయితే ఎక్కాలి. కానీ దేవర పార్ట్ 1 ప్రతి ఒక్కరికి అయితే నచ్చలేదని చెప్పుకోవచ్చు. చాలా దగ్గర యావరేజ్ టు ఫ్లాప్ టాక్ అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. అసలుకి ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్కి తప్ప ఎవరికైతే నచ్చలేదని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే అదిరిపోతుంది, కానీ సెకండ్ హాఫ్ అయితే నిరాశం. అసలుకి సినిమా ఎటో వెళ్ళిపోతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ క్లైమాక్స్ చూసి జనరల్ ఆడియన్స్ ఇంకా ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కూడా ఏమైందో ఎవరికి తెలియదు భయ్య. అసలుకి ఆ ట్విస్ట్ అయితే ఇంకా ఆ క్లైమాక్స్ సీన్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు భయ్య. అసలు ఎవరికి ఎక్కలేదని చెప్పుకోవచ్చు. ఒక సినిమాకి పార్ట్ 2 తీయాలన్నా పార్ట్ 1 బీభత్సంగా హిట్ అవ్వాలి. పార్ట్ 1 లాస్ట్ క్లైమాక్స్ అనేది ప్రతి ఒక్కరికైతే నెక్స్ట్ లెవెల్లో ఫీజు ఎగిరిపోవాలి. అలాంటి క్లైమాక్స్ సీన్స్ అనేది పెట్టాలి. నెక్స్ట్ పార్ట్ 2 మీద కొన్ని డీటెయిల్ని, కొన్ని ట్విస్ట్ని అయితే వదలాలి. అప్పుడు పార్ట్ 2 మీద బీభత్సంగా హైప్ ఉంటుంది. ఇప్పుడు బాహుబలి 1 లాస్ట్ క్లైమాక్స్లో కట్టప్ప ఇలా అంటాడు, మీ తండ్రిని ఒక వెన్నుపుట్ట పొడిచాడు అంటాడు. దాని తర్వాత మన హీరో అంటే ఎవడు తాత అని అంటే ఆ నీచుడిని నేనే అని క్లైమాక్స్లో బాహుబలి 1 క్లైమాక్స్ అంటే భయ్య పీక్స్ అది. అందుకోసం పార్ట్ 2 మీద బీభత్సంగా హైప్, ఇంకా డే 1 నుంచి ఊచకోత కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అది అలా ఉండాలి. పార్ట్ 1 హిట్ అయితే పార్ట్ 2 మీద బీభత్సంగా ఉండాలి. ఇంకా లాస్ట్ కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు, ఆ డీటెయిల్ని, ఆ ఒక్క డైలాగ్ని ఎంత ఫేమస్ చేసిందో మన అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఆ డైలాగ్తో మన రాజమౌళి గారు బాహుబలి 2ని 1810 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేశారు. ఆ విధంగా హైప్ ఉండి దాన్ని మించి ఆ సినిమాలో అయితే తీసిండని చెప్పుకోవచ్చు. అలా ఉండాలి దేవర పార్ట్ 1. కానీ బిస్కెట్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ తర్వాత సెకండ్ హాఫ్ ఏముండదు భయ్యా, ఎవరికైతే నచ్చలేదు కూడా ఈ సినిమా ఆడియన్స్కి. అందుకోసమే దేవర పార్ట్ 2 ఇక రాదు భయ్యా. ఇంకా ఎన్టీఆర్ అన్న చూడాలి దేవర పార్ట్ 2 వస్తుందో లేదో.